వడ్ల రామ్మోహన్ రావు గారు అన్నదాన నిమిత్తం రెండు వందల రూపాయలు రెండు వందల ఒక్క రూపాయలు సమర్పించినారు. నూట ఒక్క నూట ఒక్క రూపాయలు సమర్పించిన అన్నదాన నిమిత్తం వెంకటేశ్వర గారు యాభై రూపాయలు సమర్పించిన అన్నదాన నిమిత్తం వరుణ్ దర్శి యాభై రూపాయలు అన్నదాన నిమిత్తం సమర్పించినాడు. ప్రసాదం తీసుకున్న బాబు ప్రసాదం తీసుకో.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి విరాళం ఇవ్వాలనుకుని ఇక్కడ ఉండిలోనే వేయాలండి. వారి అన్నదాన కార్యక్రమానికి విరాళం ఇవ్వాలనుకుని ఇక్కడ ఉండిలోనే వేయాలండి. ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని చల్లగా చూడండి. మనం వినాయకుని కోరుకుంటున్నాం.
ఆ తర్వాత మనం లలిత చేద్దాం.
అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా
ముగ్ధార్ముహుర్విదధి దదనే మురారే ప్రేమత్రవా ప్రాణిహితాని గతాగత
పద్మనేత్ర భూత్వే భవేన్మమ భుజంగ శయాంగనాయ
కాలాంబుదాళి లలితోరసి కైటభారి అంతరే మురజిత శ్రిత కౌస్తుభేయ కోరావళీవ హరినీలమయీ విభా
కమలాలయాయ
ప్రాప్తం పదం ప్రథమతః ఖలు
మయ్యాపవేత్రమిహ మందరమీశనాథం
కరుణాపూర తరంగితైరపాంగైః కమలాసన పాణినాలలాటే లిఖితాక్షమక్షర ప్రణమాం
రాధికా గురుతర భాగ్యభాగినో భవంతి తే విబుధ భావితాశయాః.
సువర్ణధారా స్తోత్రం యశంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం
లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామముకు సమము కాదట నామ మహిమా తెలియగరారండి. కోటి సూర్యుల కాంతి కలదని కాంతి కలదని కోటి రుద్రుల శక్తి కలదని శక్తి కలదని అమ్మా కోటి బ్రహ్మల దృష్టి గలదని హయగ్రీవుడే స్వయముగా తెలిపెను నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితారహుడే లలితాకరముల ఉద్భవించినట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామను వినినను జన్మరహితమట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ.
నమస్తే అండి, నా పేరు దీప్తి అండి. మేము డూండి గణేష్ సేవా సమితి కమిటీ మెంబర్లము. ప్రతిరోజు కూడా మేము వినాయక చవితి రోజు నుంచి కూడా మేము ప్రతిరోజు ఉదయం సాయంత్రం కార్యక్రమాలు చేస్తాము. లలిత పారాయణము, విష్ణు సహస్రనామం, కనకధార స్తోత్రము. ఇవాళకి వచ్చేసి ఈ కార్యక్రమాలు ఏ వారాన్ని బట్టి ఆ వారం అమ్మవారివి, బాబా బాబా గురువారం అయితే బాబా చాలీసా, అలా ఏ వారం అయితే ఆ వారం, శనివారం అయితే మనకు గానామృతం, విష్ణు సహస్రనామం, అలా ఏ వారం అయితే ఆ వారాన్ని బట్టి మనం పూజలు చేస్తూ వచ్చాము. ఇంకా రెండు రోజులు ఆగితే మనకి హోమాలు అను కళ్యాణాలు మొదలవుతాయండి. మనకు హోమాలేమో ఉదయం పూట, సాయంత్రం వచ్చేసి మనకి వివిధ పుణ్యక్షేత్రాల నుంచి మనకి శ్రీశైలం కానివ్వండి, సింహాచలం కానివ్వండి, కాణిపాకం కానివ్వండి, మనకి తిరుమల తిరుపతి దేవస్థానం కానివ్వండి, ఒంటిమిట్ట కానివ్వండి, మోపిదేవి కానివ్వండి, ఇలా అన్ని పుణ్యక్షేత్రాల నుంచి ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చి ఇక్కడే కళ్యాణం జరిపిస్తాయండి. ఆ కళ్యాణ కమిటీనే వస్తుంది ఆ గుడి నుంచి వచ్చి ఇక్కడ కళ్యాణాలు చేస్తారు. ఇలా కార్యక్రమాలన్నీ నిర్వహించి మనకి ఇరవై ఎనిమిదో తేదీ అంటే శనివారం రోజున నిమజ్జన కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. అంటే ఇరవై ఇరవై ఒక్క రోజులు పూర్తి చేసుకొని ఇరవై రెండవ రోజున మనం నిమజ్జనం చేస్తామన్నమాట. నిమజ్జనం వచ్చేసి ఇక్కడే స్ప్రింక్లర్స్ అరేంజ్ చేసామండి మనకు విగ్రహంలోనే. దాంతోపాటు ఫైర్ ఇంజన్ సాయంతో మనం నిమజ్జనం చేసేసి ఆ మట్టిని కూడా మనం ప్రజలకే పంచుతామన్నమాట.
ఇష్టావిశిష్టమతయోపి యయాదయాధ్రు దృష్ట్యా త్రివిష్టపదం సులభం లభంతే.
పుష్టిం కృషిష్ట మమ పుష్కర విస్తరాయ.
గీర్దేవతీతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి.
సృష్టి స్థితి ప్రళయ కేలిష సంస్థితాయ తస్యై నమస్తే భువనైక గురోస్తరణ్యై.
శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూచ్యై రచ్యై నమోస్తు రమణీయ గుణానవాయై.
నమోస్తు పురుషోత్తమ వల్లభాయై.
నమోస్తు నాళీక నిభననాయై నమోస్తు దుగ్ధోదరి జన్మభూమ్యై.
నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై.
నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండలం నాయికై.
నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు శారదాయుధ వల్లభాయై.
నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరుసితాయై ప్రియ నందనాని సామ్రాజ్యదాన నిభనాని సరోరువాచి.
సుధాకర్ రెండు లక్షలు రాశావా? ఇప్పుడు శివ రెండు లక్షలు చెప్పు. సుధాకర్ ముప్పై ఒకటి ఎనిమిది.
శ్రీయత్కటాక్ష సముపాసనా విధి సేవకన్య సకలార్థ సంపద.
సుధాకర్ రెండు లక్షలు రాశావుగా. రాశావు కదా సుధాకర్ దగ్గర జోగారం ఎంత రాశావు? జోగారం లక్ష. ఎప్పుడది? ముప్పై ఒకటి ఎనిమిది. ఆ తర్వాత శివ ఆర్టిస్ట్ ముప్పై ఒకటి ఎనిమిది లక్ష రూపాయలు.
సరసజనయీ సరోజహస్తే ధవళతరాంసుగంధమాల్యశోభే.